స్త్రీ అందాన్ని వర్ణించే కవులు కూడా ఆమె అందాన్ని పొగిడేవారే కానీ మనస్తత్వపు లోతును మాత్రం తెలుసుకోలేకపోయారు. అమ్మాయిల ఆలోచనలు ఎప్పుడు ఎలా ఉంటాయో ఎవ్వరూ చెప్పలేరు. కానీ తన జీవిత భాగస్వామి విషయంలో మాత్రం వారికి కొన్ని ప్రత్యేకతలు ఉంటే బాగా ఇష్టపడతారు. ఏ అమ్మాయికైనా తన తొలి ప్రేమ తన తండ్రి నుండి మొదలవుతుంది. చిన్నప్పటి నుండి అన్నీ తానై పెంచిన నాన్న పంచినటువంటి ప్రేమ అనురాగాలు తనకు కాబోయే భాగస్వామి దగ్గర కూడా పొందాలని ప్రతి అమ్మాయి కోరుకుంటుంది. ఆ అబ్బాయి పక్కనుంటే అమ్మాయి విలువ పెరిగేలా ఉండాలి. అంటే ఆత్మవిశ్వాసం పెరగాలి. ఎప్పుడూ కుటుంబానికి నేనున్నాను అని ధీమా తెప్పించేలా ఉండాలి వారి ప్రవర్తన. ఆ అబ్బాయి నా పక్కన ఉంటే నేను జీవితంలో ఏదైనా సాధించగలను అని నమ్మకం రావాలి. జీవితం పట్ల బాధ్యత కలిగి ఉంటూ ఒక ప్రణాళిక ప్రకారం వెళ్ళాలని, ఉన్నత స్థాయిలో ఉండాలని అనుకుంటారు. తను బలహీనంగా ఉన్నప్పుడు పక్కన ఉండి నేను నీకు తోడుగా ఉన్నాను అనే ధైర్యం ఇవ్వాలి. కాన్ఫిడెంట్గా ఉండి చిన్న చిన్న విషయాలకు బెదరకుండా ధైర్యంగా ఉండాలనుకుంటారు. ఆ అమ్మాయి తనకు తెలియని విషయాలు అడిగినప్పుడు ఇది కూడా తెలీదా అని కించపరచకుండా ఓపికగా అర్థమయ్యేలా చెప్పాలి. తన భావాలను స్వేచ్ఛగా పంచుకునే స్వతంత్రతను ఇవ్వాలి. అబ్బాయి తల్లిదండ్రులను అమ్మాయి ఎలా గౌరవంగా చూసుకోవాలని ఆశిస్తారో అలానే అమ్మాయి తల్లిదండ్రులకు కూడా తగిన గౌరవం ఇవ్వాలని కోరుకుంటారు. తన కెరియర్లో ఎదగడానికి ఊతం ఇవ్వాలని అనుకుంటారు. వారిని ప్రేమగా, కేరింగ్గా చూసుకుంటూ తనను నవ్విస్తూ సంతోషంగా ఉండేటట్టు చూసుకోవాలనుకుంటారు. నిజాయితీతో వారిలో నమ్మకాన్ని కలిగించుకోగలిగితే వారు చివరి వరకు మీతో సంతోషంగా తోడుగా నడుస్తారు.